రాత్రి గీతంలో అక్టోబర్ 28. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. కీర్తన 141 2వ వచనం. ప్రతిదిన అంతమందు దేవునితో అతని యొక్క కృపాసనమునొద్ద మన రోజువారీ లెక్కను అప్పగించుదము. ఆ దినము దేవుడు దయచేసిన అవకాశములను ఎంత మేరకు సమర్థవంతంగా వినియోగించి ఉన్నాము మరియు ఏ మేరకు వాటిని నిర్లక్ష్యపరచి ఉన్నాము. ఆ దినమున పొందిన విజయములు లేదా ఓటములు, ఆ దినమును చేసిన స్వీయ త్యాగములు లేదా స్వార్థపూరితముగా దుర్వినియోగపరచిన అవకాశములను గూర్చి విచారించదము. అవసరమైన సమయంలో సహాయము చేసిన దేవుని కృప కొరకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుచు, చేసిన తప్పిదములు మరియు వైఫల్యాలన్నిటినీ నిమిత్తము క్షమించమని మన రక్షకుని నామమున ఆయన యొక్క యోగ్యత ద్వారా క్షమాపణ కోరుచు, దేవుని కృపచేత మరుసటి దినము గొప్ప విశ్వాసమును ఆసక్తిని కలిగి పరుగెత్తుదమని హామీ ఇచ్చుచు ఆ విధముగా నడుచుకొనుటకు గట్టిగా ప్రయత్నించదము. Reprint number 2240.
అందరికీ స్వాగతం. ఇది మన డీప్ డైవ్.
నమస్కారం.
ఈరోజు మనం సాంగ్స్ ఇన్ the night నుంచి అక్టోబర్ 28వ తేదీ భాగాన్ని తీసుకున్నాం. ఇది కీర్తన పట్ 142 మీద ఆధారపడి ఉంది కదా?
అవునవును, చాలా మంచి కీర్తన అది. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. అంటే సింపుల్గా చెప్పాలంటే, నా ప్రార్థన ఒక మంచి వాసనలాగా, నేను చేతులెత్తితే అది సాయంత్రం ఇచ్చే బలిలాగా నీకు నచ్చాలి అని.
కరెక్ట్. ఈరోజు మన డీప్ డైవ్లో ఈ వచనానికి సంబంధించిన వ్యాఖ్యానంలో ఒక ముఖ్యమైన ఆలోచన ఉంది. దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
సరే.
అదేమిటంటే, రోజు ముగింపుని అంటే ఏదో అలసిపోయి పడుకునే టైంలా కాకుండా ఒక రివ్యూ టైంలాగా, దేవునితో కనెక్ట్ అయ్యే ఒక సమయంగా, ఆ సాయంకాలపు నైవేద్యంలాగా ఎలా మార్చుకోవచ్చు అని. వినడానికే బావుంది కదా?
నిజమే, చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మూలం ఏం చెప్తుందంటే, ప్రతిరోజు చివర్లో మనం దేవుని కృపాసింహాసనం ముందు నిలబడి ఆ రోజు లెక్కలు చూసుకోవాలి.
ఆ కృపాసింహాసనం అన్న మాట బాగుంది. అంటే మనమేదో జడ్జ్మెంట్ కోసం కాదు, దయా క్షమాపణ కోసమే వెళ్తున్నామన్న ఫీలింగ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, అదే పాయింట్.
మరి ఈ రోజువారీ లెక్క సరిచూసుకోవడం అంటే ప్రాక్టికల్గా ఎలా?
ఆ వ్యాఖ్యానం ఏం చెప్తోంది? ఊరికే ఏం తప్పులు చేశామని రాసుకోవడమా?
అంతకన్నా కొంచెం ఎక్కువే. వ్యాఖ్యానం కొన్ని విషయాలు చెప్పింది. అంటే ఆ రోజు మనం ఉపయోగించుకున్న అవకాశాలు, కొన్నిసార్లు చేజార్చుకున్నవి కూడా.
రెండునా?
అవును, రెండు గుర్తు చేసుకోవడం. మనం సాధించిన చిన్న చిన్న విజయాలు లేదా ఎదురైన ఓటములు, పొరపాట్లు, వాటిని నిజాయితీగా ఒప్పుకోవడం.
సరే.
అలాగే అంటే మనం ఇతరుల కోసమేమైనా చేశామా, లేక మన స్వార్థం ఎంత పనిచేసింది, ఇవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. ఇదొక రకమైన డైలీ చెక్ ఇన్ లాంటిది.
అంటే ఇది కేవలం గతాన్ని తలుచుకుని బాధపడటం కాదు కదా? దీనివల్ల ఉపయోగమేంటి? వ్యాఖ్యానమేం చెప్తోంది దాని ప్రాముఖ్యత గురించి?
ఆ రోజంతా మనకు అండగా ఉన్న దేవుని దయకు, సహాయానికి thanks చెప్పడం. మనకు అవసరమైనప్పుడు ఆయన ఎలా హెల్ప్ చేశాడో గుర్తు చేసుకోవడం. రెండోది, మన తప్పులు, పొరపాట్లు, ఫెయిల్యూర్స్, వీటన్నిటికీ క్షమాపణ అడగడం. రక్షకుని పేరున అడగాలని కూడా ఉంది.
అవును.
ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ స్వీయ పరిశీలనకు ఒక స్ట్రక్చర్, ఒక పద్ధతి సూచిస్తున్నారు. ఏదో యాదృచ్ఛికంగా కాకుండా ఒక క్రమపద్ధతిలో చేయాలని.
అవును, ఆ క్రమముంటేనే అది అలవాటుగా మారుతుంది కూడా. సరే, మరి ఈ రివ్యూ, thanks, క్షమాపణ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? వ్యాఖ్యానమేం సూచిస్తోంది?
అది కూడా చాలా ముఖ్యం. ఇవన్నీ అయ్యాక మరుసటి రోజు దేవుని దయతో నేనింకాస్త బెటర్గా, ఎక్కువ విశ్వాసంతో, ఉత్సాహంతో ఉంటానని ఒక చిన్న కమిట్మెంట్ లాంటిది చేసుకోవడం.
ఓ, ఓకే.
ఇది ఏమో రోజు ముగింపును ఏదో అయిపోయింది అన్నట్టు కాకుండా, రేపటికి ఒక మంచి ఆరంభంగా, ఒక పాజిటివ్ నోట్తో ముగించేలా చేస్తుంది. ఒక మీనింగ్ఫుల్ రిచువల్ లాగా మారుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఆ కీర్తన దగ్గరకొద్దాం. ఆ ధూపం, సాయంకాలపు నైవేద్యం అన్న రూపకాలకు, ఈ స్ట్రక్చర్డ్ రివ్యూకి లింక్ ఏంటి? వ్యాఖ్యానం ఎలా కలుపుతోంది వీటిని?
చాలా బాగా కలుపుతోంది. పాత నిబంధనలో చూస్తే ధూపమంటే పైకి వెళ్లే ప్రార్థనలకు సింబల్ గదా.
అవును.
అలాగే సాయంకాలపు నైవేద్యం అనేది రోజు చివర్లో దేవునికి రెగ్యులర్గా ఇచ్చే అర్పణ. సో ఈ వ్యాఖ్యానం ఏమంటుందంటే, మన ఈ డైలీ రివ్యూ, మన కృతజ్ఞత, మన పశ్చాత్తాపం, రేపటి కోసం మన సంకల్పం, ఇవన్నీ కలిపి ఆ ధూపంలాగా, ఆ సాయంకాలపు నైవేద్యంలాగా దేవునికి ఇష్టమైన అర్పణ అవుతాయి.
అద్భుతం. అలా చూస్తే చాలా లోతైన అర్థముంది.
నిజమే. దీనిని పెద్ద పిక్చర్లో చూస్తే ఇది రోజు చివర్ని కేవలం పడుకునే ముందు చేసే ఒక పనిగా కాకుండా ఒక పవిత్రమైన చర్యగా, అంటే రేపటికి మనల్ని మనం సిద్ధం చేసుకునే ఒక స్పిరిచువల్ డిసిప్లిన్గా మారుస్తుంది.
ఆహా, ఇప్పుడు బాగా కనెక్ట్ అయింది. ఇది జస్ట్ ఒక చెక్లిస్ట్ కాదు, ఒక అర్పణ లాంటిది అన్నమాట.
అవును, కరెక్ట్. కాబట్టి ఈ డీప్ డైవ్ నుంచి మనం మెయిన్గా తీసుకోవాల్సింది ఇదే. ఈ మూలం కీర్తన 141.2 ఆధారంగా ఒక స్ట్రక్చర్డ్ డైలీ స్పిరిచువల్ ప్రాక్టీస్ని ఎంకరేజ్ చేస్తోంది.
ఇందులో మన పనుల్ని గుర్తించడం, క్షమాపణ అడగడం, thanks చెప్పడం, రేపు ఇంకా బెటర్గా ఉంటానని నిర్ణయించుకోవడం ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా ఆ కీర్తనలో ఉన్న బ్యూటిఫుల్ ఇమేజరీతో, ధూపం, సాయంకాలపు నైవేద్యం ముడిపడి ఉంది.
చాలా క్లియర్గా అర్థమైంది.
ఇక ముగించే ముందు మన శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దాం. ఒక ప్రశ్నలాంటిది.
తప్పకుండా.
ప్రార్థన ధూపంలా, మనం చేతులెత్తడం బలిలా ఉంటే, ఈ వ్యాఖ్యానం చెప్పినట్టు మనం కావాలని చేసే ఈ రివ్యూ కూడా ఒక అర్పణ అయితే, మరి మనం రోజూ చేసే ఇతర మామూలు పనులు, రొటీన్ పనులుంటాయి గదా?
ఉంటాయి.